నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్ల, కేవలం ఒక కామెంట్, మీ రాశి మీ నక్షత్రాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫిబ్రవరి నెలలో కీలకమైన 4 గ్రహాలు ఒకే రాశిలో కలుసుకుంటున్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దీనివల్ల కొన్ని రాశుల వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. వారికి అసాధారణమైనటువంటి ధనయోగం, రాజయోగం పట్టుకుంటుంది. ఒక రకంగా ఆయా రాశుల వారు జాక్పాట్ కొట్టినట్టే అని జ్యోతిష పండితులు ఓపెన్గా చెప్తున్నారు వాళ్ళ గురించి. 3వ తేదీన బుధుడు కుంభరాశిలోకి ప్రవేశించడం ఆల్రెడీ. 6వ తేదీన అంటే ఎల్లుండి, రేపు ఎల్లుండిలో శుక్రుడు ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. 13వ తేదీన సూర్యుడు, 23వ తేదీన కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. దీనికి అధిపతి శనిదేవుడు. కుంభరాశికి ఎప్పుడైనా అధిపతి ఎవరంటే శనిదేవుడు. సో ఇలా ఈ 4 గ్రహాలు కుంభరాశిలో కలుసుకోవడంతో చాతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. ఆర్థికంగా బ్రహ్మాండమైన ప్రయోజనాలు చేకూరబోతున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి. మేషరాశి ఉద్యోగులకి ప్రమోషన్స్ గ్యారంటీగా ఉంటాయి. ఓకే, ఈ ప్రమోషన్ వచ్చింది, ఈ ప్రమోషన్ వచ్చింది, అట్లా ప్రమోషన్స్ ఖచ్చితంగా బాగా వస్తాయి. ఆర్థిక లాభాలు కూడా చాలా వస్తాయి మేషరాశి వారికి. ఆధ్యాత్మిక పరంగా వెళుతున్న వారికి కూడా మేషరాశి వారు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది. నాకు డబ్బు ఇంపార్టెంట్, అప్పులు చాలా ఉన్నాయి అనుకున్న వాళ్ళకి కొత్త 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 ఆదాయ మార్గాలన్నీ కూడా ఓపెన్ అవుతాయి. వ్యాపారాన్ని ప్రారంభించాలని చూసేవారికి కూడా ఇది చాలా ఇంట్రెస్టింగ్ అండ్ మంచి సమయం కింద మనం డెఫినెట్లీ చెప్పుకోవచ్చు. కన్యారాశి. కన్యారాశి ఉద్యోగులకి వీరి కార్యాలయాల్లో మంచి ప్రయోజనాలు దక్కుతాయి. అంతేకాకుండా ఆకస్మిక ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బలోపేతం చేయడం వల్ల సమాజంలో మంచి పేరు దక్కించుకుంటారు. దాంపత్య జీవితం ఆనందంతో వెళ్ళి విరుస్తుంది, అందులో ఏ రకమైన డౌట్ లేదు. మిథున రాశి శుభవార్తలు చెవిన ఎక్కువ పడుతుంటాయి మిథున రాశి వాళ్ళకి. విద్యారంగంలో మిథున రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సమయంలో బ్రహ్మాండంగా రాణించబోతున్నారు. మిథున రాశి వాళ్ళు ఎవరైతే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడతారో వాళ్ళు, అంటే పెట్టుబడి పెట్టాలి పెట్టాలి నేను కొన్నాళ్ళ నుంచి అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి ఇది కరెక్ట్ టైం. ఇప్పుడు ఇమ్మీడియట్గా మీరు పెడితే మంచి రిజల్ట్స్ ఉంటాయి, అందులో డౌటే లేదు. వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు రాబోతున్నాయి. ఇన్నాళ్ళు నేను నిరుద్యోగిగా ఉన్నానే, ఉద్యోగాలు లేవే అని బాధపడే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు తలుపు తట్టబోతున్నాయి. బ్రహ్మాండమైన ఉద్యోగాలు రాబోతున్నాయి. వాటిని ఇంటర్వ్యూలో పర్ఫెక్ట్గా క్రాక్ చేసి దక్కించుకోవాల్సిన బాధ్యత మీకే, మీ వైపే ఎక్కువగా ఉంటుంది ఇంటర్వ్యూలో కూడా. కుంభరాశి ఆర్థికంగా కుంభరాశి వాళ్ళు ఇప్పటివరకు చాలా వీక్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కుంభరాశిలో వాళ్ళ ఆర్థిక పటిమ బలపడబోతుంది. వ్యక్తిగత ఖర్చులు, అవసరాలు వాటికి కూడా ఇబ్బంది పడిన వాళ్ళు ఉంటారు ఇన్నాళ్ళు కుంభరాశి వాళ్ళు. వాళ్ళు సులభంగా తీర్చేసుకుంటారు ఇన్నాళ్ళు ఉన్నటువంటి ఇబ్బందులు. అలాగే పోటీ పరీక్షలు సిద్ధపడేటువంటి విద్యార్థులు విజయం సాధిస్తారు. ఎక్కువగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పట్ల ఇంట్రెస్ట్ ఉన్న కుంభరాశి విద్యార్థులు ఇమ్మీడియట్గా మీరు ఎగ్జామ్స్ అటెండ్ చేయండి లేదా అప్లై చేసుకోండి. ఖచ్చితంగా పాజిటివ్ టైం స్టార్ట్ అయింది. గతంలో కంటే బెటర్గా కుంభరాశి వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడిపోతుంది. కుటుంబంతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక తులరాశి పంచమ స్థానంలో ఉన్న రాశ్యాధిపతి శుక్రుడి మీద గురువు దృష్టి పడడం వల్ల తులరాశి వారి వృత్తి ఉద్యోగాల్లో శీఘ్ర పురోగతికి, అంటే పీక్ హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ పురోగతి, పాజిటివిటీని ఎదుర్కొంటారు. వృత్తి వ్యాపార లాభాల దిశకి దూరిపోతే అలాగే షేర్లు, ఆర్థిక లావాదేవీలు, వడ్డీ వ్యాపారాలు, స్పెక్యులేషన్లు దాదాపు తులారాశి వాళ్ళకి కనక వర్షం అని చెప్తాను నేనైతే తులారాశి వాళ్ళకి ఈ పీరియడ్ ఆఫ్ టైంలో. మకర రాశి, ఈ రాశికి ధనస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు గురువు వీక్షించడం వల్ల అతి తక్కువ ప్రయత్నంతో ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. అనేక ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి, లాభదాయకమైనటువంటి పరిచయాలు ఏర్పడతాయి, నిరుద్యోగులకు ఆశించినటువంటి ఉద్యోగాలు లభిస్తాయి, ఆస్తులు కలిసి వస్తాయి, ఆస్తుల విలువ ఒక్కసారిగా పెరుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభించడంతో పాటు వేతనాలు కూడా బాగా వృద్ధి చెందుతాయి మకర రాశి వాళ్ళకి. ఎంత పాజిటివిటీ నడుస్తుంది ఈ టైంలో.